ఇవాళ కలెక్టర్ గారి మనసు మీకు అర్థమైంది, కలెక్టర్ గారి మనసు మీకు అర్థమైంది కదా. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు తెలియని విషయాలు కూడా చాలా విషయాల్లో కలెక్టర్ గారు ఒక అడుగు ముందుకేసి ఇరవై ఆరు మంది బ్యాంకర్స్ని పిలిచి బాపట్లలో ఒక మీటింగ్ పెడితే దాంట్లో కొంతమంది తీసుకొచ్చి నేను అక్కడ రిక్వెస్ట్ అన్నాను, నో ఆర్డర్, ప్రభుత్వం అది వాళ్ళు చేయాల్సిందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఆ రోజు వారు స్పష్టంగా చెప్పడం వల్లనే ఇవాళ ముద్రా లోన్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మొన్నటికి మొన్న ఆయన చెప్పినటువంటి దాని మీదట ఒక్క యూనియన్ బ్యాంక్ వాళ్ళు వచ్చి సార్ నలభై కోట్ల రూపాయలు మనకి చీరాల్లో రుణాలు ఇచ్చారు మీరు చెప్పిన తర్వాత. అలాగే మెప్మా ఇక్కడ ఎక్కడున్నారు కొండ, వీళ్ళు సార్ ఏడు కోట్ల అరవై లక్షల వరకు మినిమం రెండు మూడు సార్లుగా అందరికీ కూడా లోన్స్ ఇప్పించడం జరిగిందండి. చాలా బాగా పనిచేస్తున్నారు సార్. అలాగే ఇద్దరు ఏపీఎంస్ ఉన్నారు సార్, వాళ్ళు ఇంకొంచెం స్పీడ్ అవ్వాలి సార్. వీళ్ళు వీళ్ళు ఒక ముప్పై లక్షల వరకు ఇవ్వగలిగారు ఇప్పటికి, వీళ్ళు కూడా స్పీడ్ అవ్వాలి. ఈరోజు పెద్ద ఎత్తున బీసీ లోన్స్, ఎస్సీ ఎస్టీ సంబంధించిన లోన్స్, అన్ని లోన్స్ కూడా ఈరోజు మనం ఆయన వెంట పడితేనే ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే ఎన్ఆర్జిఎస్ దాదాపు రమారమి తొమ్మిది కోట్ల దాకా మనకి కలెక్టర్ గారు శాంక్షన్ చేశారు. అట్లాగే గోకుల్ సెట్స్ ఇచ్చారు, వాళ్ళ వల్ల కాలేదు సార్, చాలా సుందరంగా ఉన్నాయి గోకుల్ సెట్స్. ఒక కాంట్రాక్ట్ని తీసుకొని మిగిలిపోయినవన్నీ ఆ కాంట్రాక్ట్కి అప్పచెప్పాం సార్ మేము. సో ఇవన్నీ కూడా మొత్తం నియోజకవర్గంలో మీరు ఏ అవకాశం ఇచ్చినా సరే దాన్ని వదలకుండా మేము పనిచేస్తున్నాం. ఈరోజు నేను మా వాళ్ళు చాలామంది అనుకోవచ్చు, ఈయనేంటి ఇంతలోనే కౌన్సిలర్ల మీద ఇంత ప్రేమ జరిగిందని మా కార్యకర్తలు అనుకోవచ్చు. కానీ ఒక్క విషయం, వీళ్ళకి ఒక వీళ్ళని పిలవడానికి కారణం వాళ్ళ మున్సిపాలిటీని వాళ్ళు క్లీన్గా ఉంచుకోవాలి, దానికోసం పిలిచారు. బాబు గారు మొన్న కందుకూరు వచ్చిన రోజున కందుకూరు మున్సిపాలిటీకి యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాడు. మీరు చప్పట్లు కొట్టండి, యాభై కోట్లు అంటే మాట్లాడండి. కాబట్టి రేపో మాపో ఏదో ఒక సందర్భంలో చీరాలు వస్తాడు. మరి దేవుడు వస్తే ఏమవుతుంది? వరాలు వస్తాయి, చీరాల బాగుపడుతుంది. ఇప్పుడు చూశారు కదా, కలెక్టర్ గారు రావడం వల్ల జరిగిన మంచి పని ఏంటి? ఏదైతే నేను చెప్పాను, ఎక్కడ వాష్రూమ్స్ లేవు, ఏమీ లేవు, పార్కింగ్ ప్లేసులు లేవు, ఎలాగా మీరు అందరూ కోరుకుంటున్నారు ఇది బ్రహ్మాండంగా మంచి స్థాయిలో విశాఖపట్నం లాగా లేదా మరి గోవా లాగా ఉండాలని మీరు ఆశపడుతున్నారు. ఉండాలంటే ఎలా ఉండాలి? ఉండాలి. అలాగే ఎవరైతే ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నటువంటి ఈ యొక్క రిసార్ట్ ఓనర్స్ ఉన్నారు, వాళ్ళని నేను రిక్వెస్ట్ చేశాను, అయ్యా మీరు మేము మిమ్మల్ని మేము అడగట్లేదు కదా, కేవలం ఈ ఉన్న సిమ్మర్స్ని పెట్టేసి ఇక్కడ మనం జాగ్రత్తలు తీసుకుంటే మన ఊరికి ఎవరు పెట్టినా వస్తారని చెప్పి వాళ్ళందరూ నచ్చ చెప్పుకొని పోలీస్ డిపార్ట్మెంట్ని పదే పదే వాళ్ళ మీదకి పంపించి, మరి అందులో చాలామంది పాజిటివ్గా ఉన్నారు, అక్కడక్కడ నెగటివ్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ పాజిటివ్గా మారి వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు సపోజ్ ఈ రిసార్ట్ ముందు గోవిందరెడ్డి గారు ఉంటారు, ఇక్కడ ఒక మంచి ఈ కొబ్బరి చెట్లు ఒక వనంలాగా పెట్టించగలిగితే అది మీరు సేవ్ చేస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఆర్కే బీచ్లో చూసాం, వైజాగ్ చాలా ఎక్సలెంట్గా చేశారు. సో అట్లా ఎవరి కాళ్ళు కొద్దిగా శ్రద్ధ తీసుకోండి. ఇప్పుడు మాకేం శ్రద్ధ ఉంది, మీకు వ్యాపారం వస్తే మీకు పది రూపాయలు వస్తాయి, ఈ ఊరు బాగుపడుతుంది, ఈ ఊళ్ళో ఉన్న పది మందికి ఉద్యోగాలు ఇస్తారని కదా మేము ఆశపడతాం. ఆ పర్మిషన్ కలెక్టర్ గారు చెప్పారు మీకు, ఇప్పుడు మీకు అయిపోయింది పర్మిషన్, నేను మళ్ళీ ఆయన అడగాలి అక్కడ తీసుకెళ్ళి, ఆ అవసరం లేకుండా ఇవాళ మీకు వెళ్ళిపోయింది. ఇది ఒకటి గమనించండి. వాష్రూమ్స్ కూడా నేను ఒక రెండు మూడు ప్లేసులు గమనించడం జరిగింది. అక్కడ సార్ ఒక చిన్న విషయం సార్, ఇప్పుడు ఇది ఉంది కదా సార్, ఇట్లాంటి ఏరియాలో కొంచెం గ్రావెల్ ఫార్మేషన్ చేసి అక్కడ వాష్రూమ్స్ పెట్టి పబ్లిక్ పెట్టేస్తే వీళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు సార్. తర్వాత ఈ బీచ్ రోడ్ గురించి రేపు మీరు రివ్యూలో మేము దీన్ని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ స్టేజ్లో ఉందనేది మీ దృష్టికి తీసుకొస్తాం సార్. అలాగే నేను కందుల దుర్గేష్ గారిని ఈ మొత్తం బీచ్ అంతా చూపించాను. ఇప్పుడు నేను కలెక్టర్ గారు మేడం గారిని కూడా అక్కడ దాకా పొట్టిసుబ్బయ్యపాలెం దాకా తీసుకొచ్చి వాటర్ దగ్గర ఎక్కడైతే మన రోడ్డు వచ్చి ఆగుతుందో అది కూడా నేను చూపించాలి. ఇకపోతే మీ అందరూ కూడా చాలా విషయాలు కలెక్టర్ గారు మాట్లాడారు కాబట్టి ఇంక దీంట్లో పెద్దగా నేను మాట్లాడాల్సిన అవసరం కూడా నాకేం కనపట్లేదు. కాబట్టి ఇవాళ ఎవరైతే వచ్చారో మనం అప్పుడప్పుడు ఒకసారి మున్సిపాలిటీ, ఇంకోసారి ఏపీఎంసీ వాళ్ళు, ఇంకొకసారి ఇట్లా ఒక డిపార్ట్మెంట్ వైజ్గా వచ్చేసి ఒక వారంలో బీచ్లో అక్కడక్కడక్కడ మొత్తం ఇప్పుడు మనం వచ్చాం, ప్రారంభించాం, చాలా క్లియర్గా చేయాలి. అట్లాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఓనర్స్కి చెప్పే మాట ఏంటంటే, మీరు ఏ ఫంక్షన్ చేసినా తెల్లారి పొద్దున ఎక్కడ కూడా ఆ ఏరియాలో ఉన్న డస్ట్ అంతా కూడా దయచేసి మీరు కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఎందుకంటే మేము ఎప్పుడు వస్తూనే ఉంటాం కాబట్టి మీ దగ్గర చాలా మ్యాన్ పవర్ ఉంది, దాన్ని వాడేసి ఎక్కడ పడితే అక్కడ క్లియర్ చేస్తే చాలా చాలా వరకు బీచ్ క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ ఏరియా మొత్తం కూడా చాలా రిసార్ట్స్ వస్తాయి. నేను కూడా నా ఫ్రెండ్స్ చాలామందిని నేను ఒకటే అడుగుతున్నా, ప్రభుత్వాన్ని నేను అడిగేది ఒకటే, కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ తప్ప ఇంక ఏది మనం చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఒక మంచి పార్క్, ఒక మంచి పార్క్ జేసీ గారు మేము ఇద్దరం అనుకున్నాం సార్, కానీ అది ఒక రోజున ఒక మంచి పార్క్ తయారు చేస్తే మనం దానికి కూడా టోల్ గేట్ పెడతాం. చక్కగా వచ్చిన వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ అంటూ ఒకటి ఉంటుంది అనేది మాకున్న ఆలోచన. అదొకటి ఇక్కడ చేసి మొత్తం అన్నీ చేస్తే వచ్చిన టూరిస్టులు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఈ స్విమ్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని జాగ్రత్తగా మనం పట్టుకురాగలిగి వాళ్ళ మీద అజమాయిష్ చేయగలిగితే ఒక్క డెత్ కూడా రాదు, ఒక్క డెత్ కూడా అవ్వదు. మొన్న ఒకడు ఎవడో లోపలికి వెళ్ళిపోయాడు సార్, వెంటనే మన కుర్రోళ్ళు వెళ్ళిపోయి వాడిని తీసుకొస్తారు. తర్వాత ఇక్కడ వీళ్ళకి బీచ్ పక్కన వెహికల్స్ ఉన్నాయి, ఈ దీంట్లో నడుస్తాయి, వాళ్ళు కూడా మంచి ఇన్కమ్ సంపాదించుకుంటున్నారు, వాళ్ళు కూడా చక్కగా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా మందికి ఇక్కడ ఉపాధి జరుగుతుంది. నేను కూడా రిసార్ట్స్ వాళ్ళని అడిగాను, మీరు లోకలర్స్ని పెట్టుకుంటున్నారా అని అడిగాను. పెట్టుకుంటున్నామని చెప్పారు. అంటే ట్రైనర్స్గా ఉండి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాటర్లో డిసిప్లిన్గా వాళ్ళు ఉండేటట్టుగా, లోకల్ వాడైనంత మాత్రాన ఇందాక మరి సార్ ఒక మాట చెప్పాడు, ఇక్కడ ఇంకొక లోపం కూడా ఉంది సార్, మీరు పైకి పంపించాలి. ఒక్క ఈపూరుపాలెం పోలీస్ స్టేషన్ కంట్రోలు ఇది సరిపోదు సార్. ఒక్క ఎస్ఐ ఉంటాడు, ఆ ఎస్ఐ లా అండ్ ఆర్డర్ చూసుకోవాలి, ప్లస్ ఇక్కడంతా రావాలి. ఆ సిఐ గారు ఒకరు ఉంటారు, సిఐ గారి కింద ఒక్క సిఐ గారు ఉన్నా పర్లేదు, కొద్దిగా ఎస్ఐస్ని పెంచాలి, ఆ స్టేషన్ పరిధి కూడా పెంచాలి. ప్లస్ ఇక్కడ మా వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది ఇక్కడ ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్ గురించి ఎక్కువ మంది అడుగుతున్నారు. ఫిషింగ్ హార్బర్ వచ్చేటప్పటికి అక్కడ ఒక కెనాల్, అంటే ఈపూరుపాలెం అనే కెనాల్లో మొన్న రీసెంట్గా నాలుగు నాలుగు వందల కోట్లని రెండు వందల కోట్లలోకి మార్చాలని ఒక ఆలోచన చేశారు. దాంట్లో రైతాంగం వచ్చి నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు, మా ఏరియా కొంచెం వాటర్ పొల్యూషన్ అవుతుందండి, మీరు ఆలోచించమన్నారు. ఇక్కడ పొట్టిసుబ్బాయిపాలెం దగ్గర కూడా ఒక కెనాల్ ఉంది, అంటే బాగా క్రీక్ ఉంది. వీటి మీద ఒకసారి మళ్ళా మీరు చూడాల్సి వస్తుంది సార్, ఇది అది కూడా మనం చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే మీరు చెప్పినట్టుగా హ్యాండ్లూమ్ పార్క్ మాత్రం నేను ఆల్రెడీ అందరినీ ప్రిపేర్ చేశాను. పీపీపీ మోడల్లో దాన్ని డెవలప్ చేసేటువంటి విధంగా పీ ఫోర్ అది మాత్రం నేను మీరు చెప్పినట్టుగానే ప్లాన్ చేశాను. మీ ముందే ఒక కమిటీని కూర్చోబెట్టి ఖచ్చితంగా మనం అందరం కలిసి ఆ హ్యాండ్లూమ్ పార్క్ని చేస్తాం. ఈ టూరిజంకి మీరు ఇచ్చేటువంటి రెండు రెండు కోట్ల రూపాయలతో చాలా మంచి పని జరుగుతుంది. చాలా వరకు ఒక స్టార్ట్ అయిందని మేము అనుకోవాలి, బీచ్ డెవలప్మెంట్ స్టార్ట్ అయింది అనేటువంటి పరిస్థితులు మనం వెళ్ళాలి. దాన్ని ఖచ్చితంగా కలెక్టర్ గారి ఆశీస్సులతో ప్రభుత్వం యొక్క ఆలోచన మేరకు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒకరోజు ఇక్కడ తీసుకురావాల్సి వస్తుంది.
నాకు ఒక పర్మిషన్ ఇవ్వాలి సార్ మీరు. ఈ బీచ్ రోడ్లో ఏదో ఒక ప్లేస్లో మా పార్టీ నాయకుడు మహానుభావుడు ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ ఇది, ఒక మంచి విగ్రహం పెట్టి బాబు గారిని ఇక్కడ తీసుకొచ్చి దాన్ని ఓపెన్ చేసి ఈ ఏరియా చూపించాలనేది నా కోరిక సార్. సో అన్ని విషయాలు అయిపోయినాయి. ఇంకా ఏమైనా ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయనకు చెప్పుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకనంటే మేము ఏడుగురు మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఆయన చాలా స్పోర్టివ్గా మీకేం కావాలో చెప్పండి, మీరు పనిచేయండి. నాకైతే చెప్పిన మాట ఏంటంటే ఒక మాట చెప్పారు, నీకు తెలుసో తెలీదో ప్రతి అధికారిని చీరాల్లో కూర్చోబెట్టుకొని నువ్వు రివ్యూ చేసుకునేటువంటి అవకాశం నీకు ఉంది, నువ్వు చేసుకోమని చెప్పారు. ఇప్పుడు మనం చేసినా చేయకపోయినా సోమవారం రోజు ఇప్పుడు మున్సిపాలిటీలో అదే జరగబోతుంది. ఇదొక ఇదొక నాంది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి పరుచుకోవాలో, ఎలా డెవలప్ చేసుకోవాలో అనేది మన చేతుల్లోనే ఉంది. అధికారులు చాలా స్పోర్టివ్గా ఉన్నారన్న విషయాన్ని మీరు గమనించారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు, ఇందాక శుక్లా మేడం గారు చెప్పారు, ఎవరినో ఒకరిని దత్తత తీసుకొని ఆ కుటుంబాన్ని పీ ఫోర్ సిస్టంలో డెవలప్ చేయాలన్నదే బాబు గారి సంకల్పం. అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ, పురంధేశ్వరి మేడం కానీ, వీళ్ళందరూ కూడా చాలా స్పోర్టివ్గా ఉన్నారు. గవర్నమెంట్ మోడీ గారు కూడా చాలా అవకాశాలు మనకు కల్పిస్తున్నారు. సో ఈ రాష్ట్రంలో రాజధానిని త్వరలో నిర్మిస్తాం, పోలవరం తొందరలో వస్తుంది. అలాగే మన జిల్లాలో వెనకబడిన ప్రాంతమైనటువంటి వెలుగొండ ప్రాజెక్టు కూడా, దానికి కూడా ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం ప్రకాశం జిల్లా కానీ ఇటు బాపట్ల కానీ సస్యశ్యామలంగా ఉండేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పటి వరకు నా కోసం నాతో పాటు సపోర్ట్ చేస్తున్నారు. ఇదే సపోర్ట్ని మీరు కంటిన్యూ చేసి చీరాలని డెవలప్ చేసుకునే దాంట్లో మీరందరూ చేయూతిస్తారని చెప్పి నమ్ముతూ.